వసంత పంచమి శుభ సందర్భంగా vemulawada సంఘమిత్ర పాఠశాలలో చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని వేడుకగా నిర్వహించారు. ఉదయం సరస్వతీమాతకు పూజలు నిర్వహించి చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు, చిన్నారుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఐం సరస్వతి నమః. నమః.
కాదు, సంఘమిత్ర స్కూలు.
ఓం ఐం సరస్వతి నమః.
సంఘమిత్ర సంఘమిత్ర స్కూల్.
ఓం ఐం సరస్వతి నమః. ఓం ఐం సరస్వతి నమః.
ఉప్పుగడ్డ హనుమల కాడ.
సరస్వతి నమః. ఓం ఐం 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 సరస్వతి ఓం ఐం సరస్వతి నమః. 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 ఓం ఐం సరస్వతి నమః.
ముందుగా వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు మా సంఘమిత్ర స్కూల్లో వసంత పంచమి కార్యక్రమం జరుపుకోవడం జరిగినది. అందులో నూతన విద్యార్థులు అక్షర శ్రీకారం చేయించుకోవడం జరిగింది. పిల్లలందరికీ అమ్మవారి కరుణా కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాము.